నేహ అనే ఒక అందమైన అమ్మాయి హైదరాబాదులో ఉంటుంది. నేహ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగిగా పనిచేస్తుంది. ఒకరోజు ఆఫీస్కి సెలవు కావడంతో ఫ్రెండ్స్తో కలిసి నైట్ పార్టీకి వెళ్తుంది. పార్టీలో ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తారు. పార్టీ ధ్యాసలో టైం కూడా చూసుకోదు నేహ. చాలా లేట్ అయిపోతుంది. నేహ ఉంటున్న రూము చాలా దూరంగా ఉంటుంది. పైగా ఆ రూమ్లో నేహ ఒక్కతే ఉంటుంది. ఈ టైంలో నేహ రూమ్కి ఒక్కతే వెళ్ళడానికి భయపడుతుంది. భయపడుతున్న నేహాని చూసిన ఫ్రెండ్ అరుణ్ వచ్చి నేను నిన్ను నీ రూమ్ దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. అరుణ్ ఫ్రెండ్ కావడంతో అరుణ్తో రూమ్కి వెళ్ళడానికి బయలుదేరుతుంది నేహ. ఇద్దరూ కలిసి కారులో బయలుదేరుతారు. బయట పెద్ద వర్షం పడుతూ ఉంటుంది. అరుణ్ నేహాకి తెలిసిన ఫ్రెండ్ మాత్రమే, కానీ అతని గురించి నేహాకి పూర్తిగా ఏమీ తెలియదు. ఈ అర్ధరాత్రి సమయంలో ఇతనితో రావడం కరెక్టేనా కాదా అని ఆలోచిస్తూ భయపడుతూ అలాగే కూర్చొని ఉంటుంది నేహ. అది గమనించిన అరుణ్ భయపడకు నేహ, ఫ్రీగా ఉండు అంటాడు. అలా సైలెన్స్ని బ్రేక్ చేసుకొని కొంచెం సమయం తర్వాత నేహ ఉంటున్న రూమ్ దగ్గరికి వచ్చి ఆగుతుంది కారు. నేహ కిందకి దిగుతుంది. అప్పుడే సడన్గా కరెంట్ పోతుంది. వర్షం కూడా పెద్దది అవుతుంది. వర్షం ఎక్కువ అయింది కదా నేహ, ఇంత వర్షంలో నేను ఇంటికి సేఫ్గా వెళ్తానని లేదు. నీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే ఈ నైట్కి నీ రూమ్లో ఉండిపోతాను అని అడుగుతాడు అరుణ్. ఈ టైంలో హెల్ప్ చేసిన ఫ్రెండ్ని అనుమానించడం కరెక్ట్ కాదు అని సరే అరుణ్ లోపలికి రా అంటుంది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. బయట ఉరుములు మెరుపులు పిడుగులు పడుతున్న సౌండ్స్ వస్తుంటాయి. ఇంకా కరెంట్ వచ్చేలా లేదు అంటాడు అరుణ్. హా అవును క్యాండిల్స్ ఉన్నాయి అంటూ వెలిగిస్తుంది నేహ. ఇద్దరూ చాలాసేపటి వరకు మౌనంగా అలాగే ఉండిపోతారు. కొంచెం సేపటి తర్వాత అరుణ్ మాట్లాడుతూ నేహ నువ్వు బెడ్ మీద పడుకో, నేను ఇక్కడ కింద పడుకుంటాను అంటాడు. నేహ సరే అని బెడ్ మీద పడుకుంటుంది. అరుణ్ కూడా కింద చాప వేసుకొని పడుకుంటాడు. ఎంత ఫ్రెండ్ అయినా నేహాకి కొంచెం భయం భయంగానే ఉంటుంది. అప్పుడే నిద్రలోకి జారుతూ ఉంటుంది. అరుణ్ సడన్గా లేచి నేహ నాకు ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టు అంటాడు. ఆల్రెడీ తినేసొచ్చాం కదా, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని నేహాకి భయం వేస్తుంది. ఇప్పుడు రూమ్లో ఏం తినడానికి లేదు అని చెప్తుంది నేహ. లేదు నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అంటాడు అరుణ్. ఇప్పుడు కరెంట్ కూడా లేదు, ఇప్పుడు ఏం చేయడానికి కుదరదు అని చెప్పేస్తుంది నేహ. సరే అయితే నాకు బాగా హెడేక్గా ఉంది, టాబ్లెట్ ఇవ్వు అంటాడు. రూమ్లో టాబ్లెట్స్ ఏమీ లేవు, బయటికెళ్ళి తెచ్చుకో అంటుంది నేహ. లేదు నాకు టాబ్లెట్ కావాల్సిందే అని అరుణ్ పెద్దగా అంటాడు.
నేహాకి చాలా భయం వేస్తుంది అరుణ్ ప్రవర్తనకి. అనవసరంగా ఇతనిని నా రూమ్లోకి రానిచ్చానా, ఇతని వల్ల నాకు ప్రమాదం జరుగుతుందా ఏంటి అని ఆలోచనలో పడుతుంది నేహ. అరుణ్ మాట్లాడుతూ, సరే నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకుందాం అంటాడు. నేహ ఒక్కసారి ఆలోచిస్తుంది. రూమ్లో ఉంటే ఇతను ఏం చేసినా ఏం చేయడానికి లేదు, అదే బయటికి వెళ్తే ఇతని నుండి తప్పించుకోవడానికైనా ఉంటుంది అని ఆలోచిస్తుంది. సరే పద అని అరుణ్తో కలిసి బయటికి వస్తుంది. ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత రూమ్కి లాక్ చేస్తారు. అప్పుడు అరుణ్ నేహాతో, వెంటనే పోలీసులకి ఫోన్ చేయి నేహా అంటాడు. పోలీసులకి ఫోన్ చేయాలా, ఎందుకు అరుణ్ అని షాక్ అవుతుంది నేహా. ఎందుకంటే నువ్వు పడుకున్న బెడ్ కింద ఒక అపరిచిత వ్యక్తి కత్తి పట్టుకొని పడుకొని ఉన్నాడు నేహా. నేను కింద పడుకున్నా కాబట్టి అతను నాకు కనిపించాడు. నేను అతనిని చూడనట్టు యాక్ట్ చేశాను. అందుకే నిన్ను ఈ టాబ్లెట్ వంకతో బయటికి వచ్చేలా చేశాను. లేకపోతే ఆ వ్యక్తి నిన్ను ఏదో ఒకటి చేసి ఉండేవాడు అంటాడు అరుణ్. నేహాకి విషయం అర్థమయ్యి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. పోలీసులు వచ్చి లాక్ ఓపెన్ చేసి లోపల ఉన్న వ్యక్తిని పట్టుకుంటారు. నేహా ఒంటరిగా ఉంటుందని తెలుసుకున్న ఆ అపరిచిత వ్యక్తి నేహా లేని టైంలో ఆ రూమ్లోకి చొరబడతాడు. అప్పటి వరకు ఏ వ్యక్తి వల్ల ప్రమాదం ఉంది అని నేహా భయపడిందో ఆ వ్యక్తే తనని కాపాడతాడు. మనం ఏది అయితే ప్రమాదం అని భావిస్తామో అది నిజం కాకపోవచ్చు. అండ్ ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో కూడా కనిపెట్టలేము. అందుకే బీ కేర్ఫుల్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.